శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చిన్నరామచంద్రయార్యులు వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ, శ్రీ సత్యానంద సత్యమయ్యార్యులు వారికి నమస్కరించుకుని, శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు రచింపబడిన శక్తిద్వయ నిరాశకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువుల నుండి ఎరుక లక్షణం 4వ అధ్యాయం నుండి 10వ కందార్థము, క్రమ సంఖ్య 54. ఆటాడి ఆడకుండును ఆటాడిన మేని బొమ్మ ఆటాడకనే, ఆటాడు ఎరుకయని ఎడి ఆటాడించేటివాడు అతడే రాకార్త. అంతటికీ అచలమాకర్త. చేటుపాటుల రెంటి చేవొచ్చు ఫలము ముమ్మాటి కను భావించి మరణ జననములొంద అతడే రాకార్త. అంతటికీ అచలమాకర్త.
గురుభ్యో నమః. ఆత్మానాత్మరకితం అచల పూర్ణోపదేశికం శ్రీ నిశ్చలానంద నారాయణ గురోర్శిష్యం శ్రీశైలవంశాంబుధిరేవ జాతం శ్రీ పరమానంద శంకరేంద్రం గురుం భజామి. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకర నారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితంబైన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు 4వ అధ్యాయము ఎరుక లక్షణం నుండి ఈరోజు మనము 10వ కందార్థాన్ని విచారించుకుంటున్నాము. అంటే క్రమ సంఖ్య 54. క్రిందటి కందార్థములో మేలుక సుసుప్తి లోపల ఏ లీలం తనకు తాను ఏ తెంచునో అట్లు గుర్తు బయలులో వచ్చిపోవుచున్నది. ఒకప్పుడు మెలకువ అకారణముగా ఎవరున్నూ లేపనిదే తనంత తానే వచ్చుచున్నది.
వచ్చిన మేల్క వృద్ధి చెంది మరలా నిద్రలోనికి జారి గాఢ సుసుప్తి చెందుచున్నది. అట్లే భయలందు తనకు తానే కలిగి జీవేశ్వర జగత్తుగా వృద్ధి చెంది ప్రళయంలో తిరిగి లేకపోవుచున్నది. అంటే ఇచ్చట సుసుప్తి బయలుకున్ను మేల్క ఎరుకకున్ను సాటువ చేయబడినది. కానీ సుసుప్తి యందు మెలకువ దాగియున్నట్లు బయలందు గుర్తు దాగి ఉండలేదు కనుక బయలును సుసుప్తితో పూర్తిగా పోల్చరాదు. కనుకనే కృష్ణదేశికేంద్రులు దీనికి సాటి ఏది ఎచ్చోట అని సెలవిచ్చారు అంటూ మనము క్రిందటి కందార్థములో విచారించుకున్నాము. ఈ కందార్థమును తమ తమ గురువు ద్వారా విచారించి ఆ సంధిని తెలుసుకుంటారని కోరుకుంటూ మనము క్రిందటి కందార్థాన్ని ముగించుకున్నాము. ఇక తదుపరి కందార్థము ఎరుక నిర్ణయము, 54వ కందార్థము క్రమ సంఖ్య. ఆటాడి ఆడకుండును ఆటాడిన మేని బొమ్మ, ఆటాడకనే ఆటాడు ఎరుకయనియడు ఆటాడించేటివాడు అతడేరా కర్త. అంతటికీ అచల మా కర్త. చేటుపాటుల రెంటి చేవచ్చు ఫలము ముమ్మాటి కనుభవించి మరణాజననములొంద నతడేరా కర్త. అంతటికీ అచల మా కర్త. అంటూ తెలియజేస్తున్నారు. ఇక్కడ ఆట అనగా జాగ్రత్తావస్థ, ఆట అనగా జాగ్రత్తావస్థ, ఆడకుండుట అనగా సుసుప్త్యావస్థలో.
జాగ్రత్త అవస్థ. అవును.
ఆటాడిన మేనిబొమ్మ ఆట ఆడకనే ఆటాడు అంటే స్వప్నావస్థలో, ఆ స్వప్నావస్థలో ఎరుక ఎనియడి ఆటాడించేటివాడు. అంటే గుర్తెరిగే తెలివితో ఈ మూడు అవస్థలకు కారణమైన వాడు అతడేరా కర్త. అంటే జాగ్రత్తకు, స్వప్నకు, సుసుప్త్యావస్థకు,
మూడవ వస్తువులకు ఎరుకే కర్త.
ఈ మూడవస్థలకు అతడేరా కర్త, ఎరుకయే.
అవును.
అట్టి ప్రత్యేగాత్మయే ఆధారము కారణమై ఉన్నాడు.
అయ్యా.
అట్టి ప్రత్యేగాత్మయే ఆధారము మూడవస్థలకు కూడా అట్టి ప్రత్యేగాత్మయే ఆధారము కారణమై ఉన్నాడు.
కారణం
కనుకనే శిష్య,
గురుదేవా.
దేహాదులనే కీలుబొమ్మలు ఆ జాగ్రత్తావస్థలో, అంటే జాగ్రత్తావస్థలో అంటే ఆ మెలకువ ఉన్నంత వరకు, ఆ మెలకువ ఉన్నంత వరకు 24 ఇంద్రియముల చేత ఈ ఎరుక ఆటాడుచూ ఆటాడుచూ ఆ సమస్త వ్యవహారములు చేయుచున్నది ఈ ఎరుకే. మళ్ళీ ఆ ఎరుకయే ఆ సుసుప్తి అవస్థలో ఏ వ్యవహారములు చేయక నిశ్చలమై ఉన్నది. మళ్ళీ ఆ ఎరుకయే స్వప్నావస్థలో ఆ స్థూల శరీరము కదలకనే సమస్త వ్యవహారములు చేయుచున్నది. అంటే ఇట్లు జాగ్రత్త, స్వప్న, సుసుప్తి అవస్థలను పొందుచున్నది ఎరుకయే కానీ ఇంకొకటి కాదు.
అవును.
అట్లు నిద్ర వచ్చేసరికి ఆ ఆటలు ఆడక పడిపోవచ్చు, మళ్ళీ తిరుగా లేచి ఆడడము, ఈ ఆటలనంతా ఆడించుటకు ఎరుకే కర్తగా ఉన్నది.
కానీ అంతటికీ ఈ పనులన్నిటికీ అచలము అనగా పరిపూర్ణము అకర్త, కారణము కాదు. అది కార్యము కాదు, కారణము కాదు. ఏ కర్తృత్వము ఎప్పుడూ పెట్టుకొనక ఆ పరిపూర్ణమునకు ఎంత మాత్రము సంబంధము లేక అకర్తగానే ఉన్నది. చేటుపాటుల చేయవచ్చు ఫలము, మంచి చెడ్డలు లేక పాపపుణ్యములు కలిగే ఫలితము. అట్లే గత జన్మలలో చేసిన పాపపుణ్య కర్మల ఫలితము ఆ ముమ్మాటికి అనుభవించు మరణాజననములందన అతడేరా కర్త. తప్పనిసరిగా ఫలప్రదము చేయుటకై ఆ పుట్టుజావులు పొందుటకు ఎరుకే పురుషుడు. ఆ ఎరుక అనే పురుషుడే కారణం. అంటే ఈ జన్మలో తప్పక అనుభవించి మరణము తిరిగి జన్మము పొందుతున్నది. మరణము పొందుతూ మళ్ళీ తిరిగి జన్మము పొందుతున్నది ఈ ఎరుకయే. కానీ పరిపూర్ణ పరబ్రహ్మము ఎంత మాత్రము కర్త కాదు, అకర్త కాదు.
భర్త కాదు.
ఆ హృదయస్థానమునందున్న జీవుడు అను అవిద్యా చైతన్యము ఆ జాగ్రత్తావస్థలో అంటే నేత్రస్థానమున విస్ఫుడను పేరుతో ఉండి 24 ఇంద్రియములతో కూడి స్థూల శరీరముతో సమస్త కర్మలు చేయుచుండును. అంటే ఎరిగే శరీరము గనుక మేను అన్నారు.
అయ్యా.
ఎరిగే శరీరము గనుక మేను అన్నారు. తిరిగి మళ్ళీ ఆ ఎరుకయే కంఠస్థానమున తైజసుడు అని పేరు గలవాడై ఆ సూక్ష్మ శరీర అభిమాని అయి ఆ స్థూల శరీరమైన బొమ్మ కదలకుండగానే సంస్కార వాసనలచే అంటే మనోరూపముగా సమస్త కర్మలను చేయుచు ఆ స్వప్న జగత్తును నిర్మించుకొనుచున్నాడు. ఎరుకే. మళ్ళీ ఆ ఎరుకయే ఆ హృదయస్థానమునందుండి అప్రాజ్ఞుడు అను పేరు గలవాడై ఎట్టి వ్యవహారములు లేకుండగా ఆ సుసుప్తి ఆనందమును పొందుచున్నాడు. ఎరుకే.
ఈ విధముగా ఎరుకయే జాగ్రత్తావస్థలో అజాగ్రత్తలో సృష్టి, అస్వప్నములో స్థితి, సుషుప్తిలో లయము. అంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అంటే సృష్టి స్థితి లయములకు కారణమును, అందులో సమస్త కర్మలను చేయుటకు అనుభవించుటకు కర్తయ్యై ఉన్నది కనుక ఎరుకే కర్త, కర్మ, క్రియారూపము. కానీ పరిపూర్ణ పరబ్రహ్మము ఎంత మాత్రము కర్త కాదు, కారణమును కాదు. అకర్త భోక్త ఎరుకయే.
అయ్యా.
ఈ ఎరుకయే శిలాపాషాణాదుల యందు చైతన్య గర్భితమై సుసుప్తి అవస్థ వలె తానైన ధాతు జీవులుగను వృక్ష లతాదుల యందు హంతచైతన్యము గలది అయి మూలజీవులుగను అస్వప్నావస్థ వలె అక్రిమి కీటక పశుపక్షి మనుష్యుల యందు బహిశ్చైతన్యము గలది అయి ఇక జాగ్రత్తావస్థ వలె చేతన జీవులుగను ఇన్ని రకరకములుగా అంటే నామ రూప క్రియా భేదములతో కర్మ కర్త తానే అయి ఉన్నది ఎరుకయే గాని పరిపూర్ణము ఎంత మాత్రము కాదు. ఎట్టి వికారము లేక శాశ్వతమై ఉన్నది కనుక సర్వకర్మలకు కర్తయై ఎరుకయే చేయుచు అజనన మరణములు పొందుచున్నది. అంటే మరణమనగా లేకపోవుట కాదు, ఆ జాగ్రత్త స్వప్న సుసుప్తుల వలె ఎరుకకు ఆ సుసుప్తి అనేది కూడా, మరణం అనేది కూడా ఒక అవస్థగా గుర్తించవలెను. మరి పరిపూర్ణమునకు
ఏ అవస్థలు లేవు.
ఎంత మాత్రము కర్తృత్వము లేదు. చేసేది అనుభవించేది నీవే కానీ బ్రహ్మమునకు ఎంత మాత్రము సంబంధము లేదు. ఆ పిండాండములో జీవాత్మ, బ్రహ్మాండములో పరమాత్మ అనగా ఈశ్వరుడు, ఈ రెండును ఒకటే ఎరుకయే. ఈ రెండింటిలో ఏదియో బ్రహ్మము కాదు అంటూ మనము ఈ కందార్థ వివరణాన్ని అందుకుంటున్నాము. ఈ కందార్థ భావాన్ని తమ తమ గురువుల ద్వారా విచారించి తెలుసుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.
జై గురుదేవా.
జై గురుదేవయ్య.
జై గురుదేవ.
జై గురుదేవ.